ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, విశాఖ దక్షిణంలో వార్ వన్ సైడ్ అయిపోయిందని అయితే చెప్తూ ఉన్నారు. తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. విశాఖ దక్షిణలో వార్ వన్ సైడ్ అయిపోయిందా అంటే అవుననే అంటున్నారు అంటున్నా. ఇక్కడ చూద్దాం ఒకసారి మనం. విశాఖ దక్షిణంలో ఎలాంటి రోజు ఒకటి వస్తుందని వైసీపీ అభ్యర్థి శాసనసభ్యుడు వాసుపల్లి గణేష్ కలలో కూడా ఊహించి ఉండరంటున్నారు. వార్ వన్ సైడ్ అయిపోయి పిల్ల పాప ముసలి ముతక అందరూ కుర్రోళ్ళతో సహా ముసలివారు అంతా ఒకటే రాగం ఎత్తుకుంటున్నట్లయితే వార్తలు వినిపిస్తున్నాయి. గ్లాసు సైకిల్ అంటూ సందడి చేస్తున్నారని తెలుస్తోంది. అంతేకాదు, ఏ వీధిలో చూసినా జనసేన పాట తప్ప మరేం వినిపించని పరిస్థితి నెలకొన్నట్లు సమాచారం. వైసీపీ వ్యాన్లు బళ్ళు అసలు జెండా కనుమరుగయ్యాయని చర్చించుకుంటున్నారు. మరోవైపు ఆ పార్టీ తరపున ఎక్కడా డబ్బులు సైతం పంచడం లేదని సమాచారం. టీడీపీ జనసేన తరపున వేలాది మంది ఓటుకు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎలాగూ గ్లాస్కే వేస్తామంటున్నారు. వైసీపీ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకుని కూటమికే వేస్తామని బహిరంగంగానే చెబుతున్నారని అయితే తెలుస్తోంది. విశాఖ జనసేన అభ్యర్థిగా అంటే గతంలో చూసుకున్నట్లయితే కనుక నలభై శాతం ఉండేది, ఇప్పుడు అరవై ఇష్టు నలభై అయిపోయింది అంటున్నారు. గతంలో ఉండే పరిస్థితి ఇప్పుడు రివర్స్ అయిందని చెప్తున్నారు. విశాఖ జనసేన అభ్యర్థిగా వంశీకృష్ణ పేరు ఖరారైనప్పుడు గెలుపు అవకాశాలు నలభై శాతం ఉండే అని సమాచారం. అయితే వంశీ దూకుడు, పవన్, చంద్రబాబు సభలతో ఒక్కసారిగా వాతావరణం మారిపోయిందంటున్నారు. మొదటి నుంచి చిరంజీవి, పవన్ అభిమానులైన మత్స్యకారులు జనసేన పాట పాడుతున్నారు. ప్రస్తుతం ఆయనకే గెలిచే ఛాన్స్ అరవై శాతంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.